Hello friends, welcome to my channel. Voter జాబితాల ప్రత్యేక ముమ్మర సవరణ ఎస్ఆర్ఐ రెండో దశను తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో చేపట్టడానికి కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధమైంది. ఈ విషయాన్ని ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ సోమవారం మీడియా సమావేశంలో ప్రకటించారు. గోవా, ఛత్తీస్గఢ్, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, తమిళనాడుతో పాటు కేంద్ర పాలిత ప్రాంతాలైన అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, లక్షద్వీప్లను వెంటనే ఈ కసరత్తు చేపట్టనున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి నాటికి ఇది పూర్తవుతుందని చెప్పారు. తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, పశ్చిమ బెంగాల్లో రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు జరగబోతున్నాయని, అస్సాంలోనూ ఎన్నికలున్నా అక్కడి సవరణపై ప్రకటనను విడిగా వెలువరిస్తామని స్పష్టం చేశారు. పౌరసత్వ చట్టం వల్ల అస్సాంలో నిబంధనలు విడిగా ఉంటాయని తెలిపారు. స్వాతంత్రం వచ్చాక ఇప్పటి వరకు ఈ ముమ్మర సవరణల దేశంలో తొమ్మిది సార్లు నిర్వహించామని, చివరిసారిగా రెండు వేల రెండు నాలుగు మధ్య ఎస్ఆర్ఐ జరిగిందని జ్ఞానేష్ కుమార్ వెల్లడించారు. ఒక్క అప్పీల్కు అవకాశం లేకుండా బీహార్లో తొలి విడత ఎస్ఆర్ఐ ఇటీవల పూర్తి చేశాం. ఈ విడతలో యాభై ఒక్క కోట్ల మందిని పరిశీలిస్తాం. అర్హుడైన ఏ ఒక్కటను ఒక్క ఓటర్ను జాబితా నుంచి తొలగించబోం. అప్పీల్కు అవకాశం ఉంటుంది. అర్హులైన ఓటర్లే జాబితాలో ఉంటారు. తొలగించిన వారి పేర్లు స్థానిక కార్యాలయంలో ప్రదర్శిస్తామని వివరించారు. పశ్చిమ బెంగాల్లో ఈసీకి ఎలాంటి ఘర్షణ లేదని, రాజ్యాంగబద్ధ విధిని తాము నిర్వర్తిస్తున్నామని స్పష్టం చేశారు. ఓటర్ల జాబితా ప్రక్షాళనను ప్రశ్న ఈ ప్రక్షాళనకు సిబ్బందిని కేటాయించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని అన్నారు. ఎస్ఆర్ఐకు ప్రజలు సమర్పించాల్సిన పత్రాల్లో ఆధార్ను చేర్చాలని ఈసీ నిర్ణయించింది. బీహార్లో ఎస్ఆర్ఐ తర్వాత ప్రచురించిన ఓటర్ జాబితాను ఇలా ఆధారంగా చూపించేందుకు వీలుందని తెలిపింది. ఈ మేరకు రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులను ఆదేశాలు ఇచ్చింది. మునుపటి ఎస్ఆర్ఐ ఆధారంగా ఓటర్ల ముది మదింపు దరఖాస్తులు నింపిన వివరాలు సరిపోకపోతే ఓటర్ నమోదు అధికారులు జారీ చేస్తారని అన్నారు. అప్పుడు ఓటర్లు తమ వద్దున్న పత్రాలను సమర్పించాలి. పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఒకటో తేదీకి ముందు ప్రభుత్వ స్థానిక సంస్థలు, బ్యాంకులు, పోస్టాఫీసులు, ఎల్ఐసి, ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైనా జారీ చేసిన ఐడి కార్డు, పింఛన్ చెల్లింపు ఉత్తర్వులు వంటివి దీనికి చెల్లుతాయన్నారు. పుట్టిన తేదీ ధృవీకరించే పత్రం, పాస్పోర్టు, విద్యార్హత పత్రాలు, శాశ్వత నివాస ధృవీకరణ పత్రం, అటవీ హక్కుల చట్టం, కుల ధృవీకరణ పత్రం వీటిలో ఏది ఉన్నా సమర్పించవచ్చు. ఈ పన్నెండు రాష్ట్రాలు ఎవరైనా ఒక వ్యక్తి బీహార్ ఓటర్ల జాబితా తమ తల్లిదండ్రుల పేర్లను చూపిస్తే అప్పుడు పుట్టిన తేదీ మినహా పౌరసత్వ ధృవీకరణకు ఎలాంటి పత్రాలు ఇవ్వాల్సిన పని లేదని ఈసీ తెలిపింది. మొత్తానికైతే ఏంటంటే చాలా విషయాల్లో క్లారిటీ కూడా ఇచ్చింది. Thank you, thanks for watching this.